ఇంగ్లాండ్ మధ్య జరుగుతున్న ఐదవ టెస్ట్ మ్యాచ్లో మరోసారి టాస్ ఇండియా ఓడిపోయింది. ఇప్పటి వరకు ఈ సిరీస్లో కెప్టెన్ శుభ్మన్ గిల్ ఒకసారి కూడా టాస్ గెలవలేదు. మొత్తంగా ఇండియా వరుసగా 15 సార్లు టెస్టుల్లో టాస్ ఓడిపోయింది. ఈ మ్యాచ్లో భారత్ ఖచ్చితంగా గెలవాల్సిన పరిస్థితుల్లో ఇండియా టాప్ ఆర్డర్ బ్యాటర్లందరూ పేకమేడలా కుప్పకూలిపోయారు. ఈ సిరీస్లో మొదటి టెస్టులో సెంచరీ మినహా యశస్వి జైస్వాల్ మరోసారి నిరాశపరిచారు. కేవలం 9 బంతులు ఎదుర్కొని 2 పరుగుల వద్ద జోష్ టంగ్ బౌలింగ్లో ఎల్బీడబ్ల్యూగా అవుట్ అయ్యాడు. తర్వాత వచ్చినటువంటి సాయి సుదర్శన్, రాహుల్ ఇన్నింగ్స్ని నిర్మించే ప్రయత్నం చేశారు. కానీ రాహుల్ ఒక అద్భుతమైన బౌల్కి డిఫెన్స్ ఆడబోయి బౌల్డ్ అయ్యాడు. తర్వాత వచ్చినటువంటి కెప్టెన్ శుభ్మన్ గిల్ అండ్ సాయి సుదర్శన్ ఇన్నింగ్స్ నిర్మించే బాధ్యత తీసుకున్నారు. వాళ్ళిద్దరూ అత్యంత అద్భుతంగా ఆడుతున్నారు. కానీ అనవసరమైన రన్కు ప్రయత్నించి కెప్టెన్ శుభ్మన్ గిల్ రన్అట్ అవడంతో భారత్ దాదాపుగా ఈరోజే 200 పరుగుల్లోపై కుప్పకూలుతుందేమో అన్నట్లుగా అనిపించింది. ఇటువంటి సమయంలో సాయి సుదర్శన్ కూడా ఒక అనవసరమైన షాట్ ఆడడానికి ప్రయత్నించి జోష్ టంగ్ బౌలింగ్లో అవుట్ అవడంతో 101 పరుగులకే 4 వికెట్లను ఇండియా కోల్పోయింది. ఇటువంటి సమయంలో గత మ్యాచ్ హీరో అయినటువంటి జడేజా కూడా కేవలం 9 పరుగులు చేసి అతను కూడా అవుట్ అయ్యాడు. తర్వాత వచ్చినటువంటి కరుణ్ నాయర్ తన అద్భుతమైన ఇన్నింగ్స్తో ఈ సిరీస్లో ఇప్పటివరకు 3 సార్లు అవకాశం వచ్చినప్పటికీ వినియోగించుకోలేని కరుణ్ నాయర్ ఈ మ్యాచ్లో భారత్కు ఒక గౌరవప్రదమైన స్కోరు అందించే ప్రయత్నం చేశాడు. ఎందుకంటే ఈ మ్యాచ్లో కరుణ్ నాయర్ మినహా మిగతా బ్యాటర్లు ఎవరు పెద్దగా ప్రభావం చూపలేకపోయారు. భారత్ మొదటి రోజు ఆట ముగిసే సమయానికి 204 పరుగులు చేసి 6 వికెట్లు కోల్పోయింది. కరుణ్ నాయర్ 51, వాషింగ్టన్ సుందర్ 19 పరుగులతో ప్రస్తుతం క్రీజులో ఉన్నారు. ఇంగ్లాండ్ బ్యాటర్లో జోష్ టంగ్ 2 వికెట్లు, అట్కిన్సన్ 2 వికెట్లు, క్రిస్ వోక్స్ మొదటి వికెట్ ఒక వికెట్ తీసుకున్నారు. భారత్ ఈ సిరీస్లో నిలవాలంటే ఖచ్చితంగా ఈ మ్యాచ్లో గెలిచి తీరాలి. లేని పక్షంలో 2-1 తేడాతో భారత్ ఓటమి చెందుతుంది. ఇటువంటి సమయంలో వరుణుడు రూపంలో మరో అడ్డంకి భారత్కు ఎదురుగానుంది. ఎందుకంటే మొదటి రోజు రెండుసార్లు ఆటకు వర్షం అడ్డంకిగా మారింది. అదేవిధంగా రెండో రోజు పూర్తిగా వర్షం పడదని చెప్తుంది. కానీ మూడో రోజు, నాలుగో రోజు వర్షం పడే సూచనలు ఉన్నాయని ఇంగ్లాండ్ వాతావరణ శాఖ తెలియజేసింది. ఇటువంటి పరిస్థితుల్లో భారత్ రెండో రోజు ఇన్నింగ్స్ని ఎలా ఆరంభిస్తుంది? భారత్కు పటిష్టమైన పరుగులు చేయాలంటే వాషింగ్టన్ సుందర్ అండ్ కరుణ్ నాయర్ అత్యంత అద్భుతంగా బ్యాటింగ్ చేసి గౌరవప్రదమైన స్కోర్ అందించి మొదటి ఇన్నింగ్స్లో మంచి స్కోర్ సాధిస్తారని ఆశిద్దాం. మరిన్ని స్పోర్ట్స్ అప్డేట్స్ కోసం ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.